రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము sundarakanda పారాయణము పూర్తిగా చేసేసాం. అంటే 40 ఎపిసోడ్లను విన్నాము. అయితే సాంప్రదాయబద్ధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక ఘట్టాలను కూడా sundarakanda లో ముగింపుగా చెప్పడం సాంప్రదాయం. ఆ సాంప్రదాయానుసారము మనము ఆ ఘట్టాలలో ఒక ఘట్టాన్ని, రెండు ఉన్నాయి, అందులో ఒక ఘట్టాన్ని మనం ఇప్పుడు వింటాము. valmiki ramayanam లో ఈ ఘట్టము యుద్ధకాండ చివరిలో ఉంటుంది. దాన్ని ఫలశ్రుతిగా మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. sundarakanda చదివినందుకు, పారాయణ చేసినందుకు ఒక ఫలము లభిస్తుంది కదా, ఆ ఫలమే ఇది. ఆ ఫలంగా ఈ రెండు పట్టాభిషేక ఘట్టాలు చెప్తారన్నమాట. శ్రీరామచంద్రమూర్తితో అతని తమ్ముడు భరతుడు ఇలా అంటున్నాడు. ఆర్య, ఒక మహాత్ముడు తన ఇంటిలో ఒక మొక్కను నాటగా అది క్రమేపీ పెద్ద వృక్షంగా పెరిగింది. కానీ దాని కొమ్మలు శాఖోపశాఖలై దూర ప్రాంతాలకి విస్తరించడం వల్ల పూలు పండ్లతో విరాజిల్లి ప్రజలకు ఉపయోగపడింది. ఆ చెట్టు నాటిన సజ్జనుని ఆశయం నెరవేరింది. అలాగే మన తండ్రి దశరథుడు పుత్రకామేష్టి చేసి మహానుభావుడవైన నిన్ను పుత్రుడుగా పొందాడు. కాబట్టి ఇప్పుడు రాజ్యాధికారం చేపట్టి ప్రజలకు సుఖశాంతి ఫలాలను ఇవ్వాలి. లేకపోతే దశరథుని యొక్క కలలు కలలైపోతాయి. కావున ప్రభు, ఈ రాజ్యానికి పట్టాభిక్తుడవై ప్రజలను మమ్ములను పాలించు, జగత్తును సంతోషభరితము చేయి. భూమండలము ఉన్నంత వరకు నీవే లోకమునకు ప్రభువుగా ఉండు. ఇలా అన్నాడు భరతుడు. చూడండి ఎలా పలికాడు. మరి భరతుడు ఏం చేశాడు? పాదుకలను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఆయన సింహాసనం మీద కూర్చోలేదు. శ్రీరామచంద్రుడే వచ్చి కూర్చోవాలి సింహాసనం మీద అని పట్టుదల కలవాడు. అందుకే ఈ మాటలన్నీ చెప్పాడు. ఇలా భరతుడు చెప్పగానే రాముడు సరే అని సమ్మతించాడు. అప్పుడు శత్రుఘ్నుడు క్షురకులను పిలిపించి రామలక్ష్మణులకు అలాగే భరతుడికి కూడా వారికి జటలను చిక్కులు తీసి తైల సంస్కారం చేయించాడు. అంటే చూడండి, భరతుడు అన్న వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి వాళ్ళలాగే తను ఉండదలుచుకున్నాడు ఇక్కడ ఉన్నా కూడా. అది అనుసరణ అంటే అన్నదమ్ములు నలుగురు అభ్యంగన స్నానము చేసిన తరువాత పట్టు పీతాంబరాలు ధరించి సర్వాలంకార భూషితులయ్యారు. రాముడు సింహాసనం మీద విరాజిల్లాడు. తరువాత దశరథుడి యొక్క భార్యలు సీతని స్వయంగా అలంకరించారు. ఆ తరువాత కౌసల్య వానర పత్నులను కూడా అలంకరించింది. సుమంత్రుడు రథాన్ని సర్వాంగ సుందరంగా అలంకరిస్తే రాముడు దాన్ని అధిష్ఠించాడు. స్నాతులైన సుగ్రీవుడు, హనుమ మొదలైన వానరులు అపూర్వమైన వస్త్రాలను ధరించి రాముని రథాన్ని అనుసరించారు. సీతా వానర పత్నులు వాహనాల్లో అయోధ్యకు బయలుదేరారు. ఆహా! అయోధ్యలో మంత్రులు వశిష్ఠుని కనుసన్నలలో పట్టాభిషేక ఏర్పాట్లు చేశారు. ఓహో! రాముని రథాన్ని భరతుడు సారథ్యం చేశాడు. శత్రుఘ్నుడు తెల్లని ఛత్రం పట్టాడు. లక్ష్మణుడు వింజామరలు వీచాడు. విభీషణుడు మరొక వింజామరను అందుకున్నాడు. సుగ్రీవుడు శత్రుంజయము అనే ఏనుగుని ఎక్కాడు. వానరాలు మనుష్య రూపం దాల్చి 9000 ఏనుగులపై బయలుదేరారు. ఓహోహోహో! రాముని రథము అయోధ్యలో ప్రవేశించింది. వచ్చాడండి అయోధ్య రాముడు వచ్చేశాడు. జగదానంద కారకుడు రామన్న రాముడు, కోదండ రాముడు, శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లితో వచ్చాడురా. ఆహా, సీతమ్మ తల్లితో వచ్చాడురా. ఆహా, ఏమి నయనానందమైనటువంటి దృశ్యము. వశిష్ఠాది పురోహితులు, మంత్రులు, అమాత్యులు ఎదురేగి రాముని స్వస్తివాచకాలతో దశరథ గృహానికి తీసుకెళ్లారు. మంత్రులు ప్రజలకు సుగ్రీవుని ఆదర్శమైత్రిని, మారుతి యొక్క అద్భుత కార్యాలను, విభీషణుని యొక్క ధర్మ నిరతిని వివరించారు. రాముడు తల్లులకు నమస్కరించి భరతునకు తన భవనాన్ని విడిదిగా సుగ్రీవునకు ఏర్పాటు చేయమని భరతుణ్ణి కోరాడు. అప్పుడు భరతుడు సుగ్రీవుని చేతులు పట్టుకొని రామభవనానికి తీసుకువెళ్ళి ఇలా అన్నాడు: సుగ్రీవ ప్రభు, వానరులను బంగారు కలశాలతో 4 సముద్రాల జలం తీసుకురమ్మని ఆజ్ఞాపించండి. ప్రభువాజ్ఞ ప్రకారంగా సుషేణుడు తూర్పు సముద్రం నుంచి, ఋషభుడు దక్షిణ సముద్రం నుంచి, గవయుడు పశ్చిమ సముద్రం నుంచి, ఇంకా నలుడు ఉత్తర సముద్రం నుంచి అభిషేక జలం తెచ్చారు. మిగిలిన వానరులు 500 పవిత్ర నదుల నుంచి జలం సేకరించి సూర్యోదయ పూర్వమే తెచ్చి పురోహితులకు అందజేశారు. ఆహా!
ఏమి ఏర్పాట్లండి, చకచకా జరిగిపోయాయి. ఆ తరువాత ఏం జరిగింది? ఆ తరువాత జరగబోయేది పట్టాభిషేకమే. ఆ నయనానందకర దృశ్యాన్ని వచ్చే వీడియోలో విందాము. అంతవరకు ఎల్లరకు శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్ష ప్రాప్తిరస్తు, సీతామాత యొక్క సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, అలాగే అభయ వీరాంజనేయుని యొక్క అభయము ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.